టాలీవుడ్ నటుడు మంచు మోహన్ బాబు కుటుంబ వివాదం ఇప్పట్లో సమసిపోయేలా కనిపించడం లేదు. తిరుపతి జిల్లా రంగంపేటలోని ఎంబీయూ విషయంలో మోహన్ బాబుకి ఆయన కుమారుడు మంచు మనోజ్ కి మధ్య సాగుతున్న పోరు తాజాగా మరో మలుపు తిరిగింది. చంద్రగిరి పిఎస్ లో ఒకరిపై ఒకరు కేసులు నమోదు చేసుకోవడం చర్చనీయాంశంగా మారింది. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
టాలీవుడ్ నటుడు మంచు మోహన్ బాబు కుటుంబ వివాదం ఇప్పట్లో సమసిపోయేటట్టు కనిపించడం లేదు. మంచు మనోజ్, మంచు మోహన్ బాబు మధ్య జరిగిన యూనివర్సిటీ వద్ద జరిగిన గొడవ తాజాగా మరో మలుపు తిరిగింది. ఒకరిపై ఒకరు కేసులు నమోదు చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. చంద్రగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో మంచు మనోజ్ యూనివర్సిటీకి సంబంధించి ఎనిమిది మందిపై కేసు నమోదు చేయగా, ఈరోజు ఉదయం మోహన్ బాబు పిఏ చంద్రశేఖర్ మంచు మనోజ్కి సంబంధించి ఐదు మందిపై తాజాగా కేసు నమోదు చేశారు. అంటే వీరిద్దరిపై ఒకరిపై ఒకరు కేసులు నమోదు చేసుకోవడంతో పోలీసులు కూడా తలలు పట్టుకునే పరిస్థితి ఏర్పడింది. కనుమ పండుగ రోజు మంచు మనోజ్ తన అవ్వాతాతలకు సమాధి వద్దకు వెళ్ళి అక్కడ వారికి నివాళులర్పించడానికి రావడం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలోనే అతన్ని అంటే యూనివర్సిటీలోనికి రానికుండా పోలీస్ ఫోర్స్తో అడ్డుకోవడం కూడా జరిగింది. అంటే అండ్ మోహన్ బాబుకు సంబంధించిన ఆస్తులు వివాదం కోర్టులో నడుస్తుండడంతో అంటే శాంతి భద్రతల పరిరక్షణ కోసం ఆయన ముందస్తుగా పోలీసుల బందోబస్తును కోరడం జరిగింది. దా ఈ మేరకే వారికి పోలీసు బందోబస్తును కేటాయిస్తూ కోర్టు కూడా ఉత్తర్వులు ఇచ్చినట్టు కూడా తెలుస్తోంది. దీనికి సంబంధించి ఒక కాపీని కూడా మంచు మనోజ్కి కూడా ఇచ్చారు. అయితే తనకు ఎలాంటి ముందస్తు ఇక నోటీసులు రాలేదని, అయితే తాను గొడవ చేయడానికి రాలేదని, కేవలం తన అవ్వాతాతల సమాధి వద్దకు వెళ్ళి నివాళులర్పించి తన బిడ్డతో కలిసి పండుగ జరుపుకోవడం కోసమే తాను తన భార్య భూమా మౌనికతో వచ్చానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయితే అక్కడ శాంతి భద్రతల దృష్ట్యా వారిని పోలీసులు అడ్డుకోవడం జరిగింది. ఆ తర్వాత కొంత ప్రొటెక్షన్తో వారికి అనుమతులు ఇవ్వడం కూడా జరిగింది. ఇదే సమయంలో అటు మోహన్ బాబుకు సంబంధించిన సిబ్బంది కానీ అలాగే బౌన్సర్లు కూడా ఈ యొక్క మంచు మనోజ్ బౌన్సర్లతో గొడవ పడడం కూడా జరిగింది. వారిద్దరి మధ్య కూడా ఘర్షణ వాతావరణం నెలకొనింది. ఆ తర్వాత పోలీసులు కూడా స్వల్ప లాఠీ చార్జ్ చేసిన పరిస్థితి కూడా ఉంది. ఈ యొక్క ఎపిసోడ్లో తాజాగా ఈ యొక్క మంచు మనోజ్ నిన్న ఉదయం చంద్రగిరి పిఎస్లో కూడా మోహన్ బాబుపై కూడా కేసు నమోదు చేశారు. అక్కడ పనిచేస్తున్న హేమాద్రి నాయుడు అలాగే కిరణ్పై కేసు నమోదు చేశారు. వారిద్దరితో పాటు మరో ఆరుగురిపై మంచు మనోజ్ కేసు కూడా పెట్టడం జరిగింది. ఆ తర్వాత మోహన్ బాబుకు సంబంధించి మోహన్ బాబు పిఏ చంద్రశేఖర్ ఈరోజు ఉదయం చంద్రగిరి పోలీస్ స్టేషన్లో మంచు మనోజ్ అతని భార్య మౌనికతో పాటు మరో ముగ్గురిపై కూడా కేసులు నమోదు చేశారు. అంటే పూర్తిగా తమకు మనోజ్ నుంచి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయని అతనిపై కేసు నమోదు చేసి అతన్ని విచారించి కూడా చర్యలు చేపట్టాలని కూడా ఆ యొక్క ఫిర్యాదులో పిఏ చంద్రశేఖర్ కూడా కోరినట్టుగా కూడా తెలుస్తుంది. అంటే పూర్తిగా ఈ ఎపిసోడ్ అంతా కూడా పోలీస్ స్టేషన్లు, కోర్టులు చుట్టూ తిరుగుతుంది. ఇరు వర్గాలకు సంబంధించి కేసులు నమోదైన నేపథ్యంలో చంద్రగిరి పోలీసులు ఎటువైపు విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటారనే దానిపైన ఉత్కంఠ పరిస్థితి నెలకొనింది. కెమెరామెన్ సురేష్తో Narayana, mega nine T V, Tirupati జిల్లా.